హాయ్, హలో, నమస్తే, welcome to hundred T V. నేను మీ జాను. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే Hussain Sagar దగ్గర ఉన్నాం. ఆ టూ డేస్ బ్యాక్ భారత మాతకు మహాహారతి అన్న కార్యక్రమం జరిగింది. ఆ కార్యక్రమంలో టూ బోట్స్ అనేవి, రెండు బోట్లు అనేవి అగ్ని ప్రమాదం జరగడం జరిగింది. అగ్ని ప్రమాదంలో ఒక అబ్బాయి చిక్కుకుపోవడం అయితే జరిగింది. అగ్ని ప్రమాదం జరుగుతున్నప్పుడు ఆ అబ్బాయి Hussain Sagar లోకి దూకడం జరిగింది. ఆ అబ్బాయి తల్లిదండ్రులు ప్రశ్నిస్తే గనక అగ్ని ప్రమాదం జరుగుతున్నప్పుడు దూకేసినాడు అని చెప్తున్నారు. మా అబ్బాయికి ఈత రాదు అని కూడా చెప్తున్నారు. ఒకసారి వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడి కనుక్కుందాం.
మన్మడైతే మూడు రోజులు వాటికి మేము ఈడికి వచ్చి నీళ్లు లేవు, మంచి నీళ్ళు లేవు, ఏది లేదు.
వీళ్ళు ఇదే వీళ్ళు
ఇది వరకు ఇంకా మా బాబుది జాడ తెలుస్తలేదు.
నాయకుడు
ఎంక్వైరీలు చేస్తున్నాం అంటురు, అది చూస్తున్నాం ఇది చేస్తున్నాం అంటురు.
కాంప్లీట్ అయినా కూడా వేరేదో చేసుకుంటే అలాంటిది గరీబ్ గరీబ్ కష్టపడి బీటెక్ థర్డ్ ఇయర్
ఇది వరకు ఇంకా పత్తా తెలుస్తలేదు. మరి ఉన్నాడా, ఎటున్నాడో, ఎటు అయి ఉండదో కూడా తెలుస్తలేదు. దయచేసి మా బాబుని మాకు అప్పచెప్పండి, మా మన్మన్ని గిట్లా. అది మాకు అదే కావాలి, మాకు ఏది లేదు.
వాళ్ళ తల్లిదండ్రులు జీవిస్తారు.
మా బాబు కోసానికే చూస్తున్నాము.
వెతుకుతున్నాం కాదు, వాళ్ళ చూస్తుండ్రో చూస్తలేరో మాకు తెలియదు.
కాబట్టి ఈ
మా మన్మడు మూడు రోజుల నుంచి అలా పడితే ఎవరు పట్టించుకుంటలేరు, చూస్తలేరు, ఏ పెద్ద పెద్దోళ్ళు రాలేదు, పిల్లగాడు ఏమైందని అడుగుతలేరు.
పటాకులు కాలవడానికి పర్మిషన్ ఏ ఏ ఏ సంస్థ అయితే కావాల్సింది కాదు.
మా గోస మా బాధ తెల్లని దాకా పొద్దున్న దాకా మూడు రోజుల నుంచి పడున్నాం.
ఇక్కడ బర్త్డే అయితే బర్త్డేల కోసం కూడా కేక్ తీసుకుపోనీయరు, కేక్ ముక్క కూడా తీసుకుపోనీయరు.
ఒక్కళ్ళు వచ్చి అమ్మ మీరు బాధపడుతుండ్రా ఏమైందని అంటలేరు. మేము దేవునికి ఎరక మేము అలా పడి చచ్చిపోతామని చెప్తే కూడా ఒక్కళ్ళు వచ్చి కూడా ఏందమ్మా మీరు బాధపడుతున్నారు అంటలేరు.
అలాంటిది ఇంత పెద్ద క్రాకర్స్ పేలుతుందంటే అది ఎవరు బాధ్యత?
నా కొడుకు ఆటో నడిపించుకుంటాడు, పిల్లగాడు చదివి చదువుకుండు, డ్యూటీకి వచ్చే కొడుకు, చేతికి వచ్చిన కొడుకు, ఇరవై రెండు ఏళ్ళ కొడుకు.
మీకు ఎవరు ఇచ్చారు పర్మిషన్? పర్మిషన్ వాళ్ళ వాళ్ళకు పర్మిషన్, బర్త్డే పార్టీ చేసుకునే వాళ్ళకి ఇవ్వలేని పర్మిషన్.
మా బాణాలు ఎట్లుంటాయమ్మా మా బతుకులు.
ఇంత పెద్ద క్రాకర్స్ ఎంత న్యాయం ఇన్ఫెక్షన్.
ఒక్కళ్ళు సహాయకారం చేసి ఇట్లా మాట్లాడేటోళ్ళు లోకం లేనన్నుండ్రా పెద్దోళ్ళు.
ఈ పిల్లలు
ఇంత అన్యాయం అమ్మ మా బతుకులు చేసిండు.
ఈ ముగ్గురు పిల్లలు వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ బోట్ పార్టీకి వచ్చిందట, బోట్లో పార్టీకి పోయినాడు.
ఎట్లా చేయాలమ్మా, మాకు సాయం కావాలమ్మా, సాయం కావాలి. మా మన్మని తీసి మాకు చూపియాలి, మాకు కావాలి. ఆయన ఎటు అయ్యేదాకా మేము ఊకోము, ఏడికైతే ఆడికైంది, మా పానాలు పోయినా సరే కానీ మాకు మా మన్మని చూపియాలి.
క్రాకర్స్ పిల్లలు నిజంగా అర్థం వారికి కూడా మనకి వీళ్ళు
ఎత్తుకుతున్నాం ఎత్తుకుతున్నాం అంటారు, ఇంకా దొరుకుతలేదు అంటారు అమ్మ. మూడు రోజుల నుంచి మా కంట్లో ఒత్తులు పెట్టుకొని మా పానాలు కూడా పోతేట్టున్నాయి.
జాగ్రత్త చూసేసి పిల్లలు రెస్క్యూ టీం ఇద్దరు ఉంది.
వాడు ఇంతవరకు వస్తలేడు. అరే వస్తాడమ్మా దొరుకుతాడని చెప్పినోడు కూడా లేడు, చేసినోడు లేడు.
ఆ చీకట్లో వీళ్ళు కనిపించిందో కనిపించలేదో వీళ్ళకు పోయిన తర్వాత
పిచ్చోడు లెక్క కూర్చుంటున్నాం, పోతున్నాం, ఏడుస్తున్నాం, వస్తున్నాం.
బాబుకు
వాడు ఇంతవరకు వస్తలేడు.
ఇప్పుడు అందరినీ హాస్పిటల్
చదువు అయిపోయిందండి?
చదువు అయిపోతుంది ఇక డ్యూటీ వస్తుంది అని అన్నాడు, చదువు అయిపోతుంది.
తీసుకెళ్ళినాక మూడు గంటలకు మూడు గంటల ప్రాంతం మబ్బుల మూడు గంటల ప్రాంతంలో వాళ్ళ
అడుగు మా కోడళ్ళు అడుగు, అలా
చెప్పండి.
పిల్లగాడు అజయ్ అని తెలిసింది.
చెప్పు బిడ్డ, చదువు చెప్పే చెప్పు బిడ్డ,
లేడు కదా అని వీళ్ళ తల్లిదండ్రులు ఫోన్ చేస్తే వాళ్ళ
అయిపోతదని చెప్పిండండి.
డ్యూటీ
ఫ్రెండ్స్
ఇంకా రెండు మూడు
వస్తుంది అని చెప్పిండు.
వాళ్ళు ఇక్కడ లేడు
నెలలు అయితే జాబ్.
అసలు ఇక్కడికి ఎందుకు వచ్చాడండి బాబు?
చెప్పు బిడ్డ.
చెప్పినప్పటి నుంచి అయినా కూడా ఇప్పటికీ థర్టీ సిక్స్ అవర్స్ అంటే అసలు అసలు పడి మూడు రోజులు అయింది.
ఫస్ట్ చెప్పలేడండి ఈడికొస్తున్నా అని. ఫ్రెండ్స్‌లో మామూలుగా బయటికి పోయేసి వస్తా అని చెప్పిండు అంతే నాకు.
మూడు ఇవాళ ఇరవై ఆరో తారీఖు ఇరవై ఏడు ఇరవై ఇరవై ఎనిమిది తారీఖు మూడు రోజులు ఇక్కడ ఇక్కడ ఏ అధికారి ఇంకా కనీసం దీనికి బాధ్యత ఎవరు
బయటికి పోయినాక ఫోన్ చేసిన. ఈడికొచ్చినాక ఫోన్ చేస్తే ఏడున్నావంటే ట్యాంక్ బండ్ కాడ ఉన్నా అని చెప్పిండు. వస్తా అని చెప్పిండు పది గంటలకి అట్లా.
నేను
ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఇక స్విచ్ ఆఫ్ అనే వచ్చింది.
ఎందుకంటే
నా కొడుకు నాకు కావాలి.
నా కొడుకు నాకు మంచిగా సేఫ్టీగా రావాలి.
అంటే మీ బాబు ఒక్కడే ఉన్నాడంటారా, ఇంకెవరైనా ఉన్నారంటారా?
ఒక్కడే ఇరికిండట. ఎవ్వరికి ఈత రానోళ్ళేమో అందరు బతికిర్రు. నా కొడుకే ఇదయ్యిండు.
ఒక్కడే
అది అది మెయిన్ పాయింట్.
అందరూ బయటొచ్చుడు.
అది ఎత్తుకుతుండ్రా, ఎత్తుతలేరా, కావాల్సుకొని మీరే తిరుగుతుండ్రా.
ఇప్పుడు వెతుకుతున్నామని చెప్తున్నారా?
ఎత్తుకుతున్నాము అంటున్నారు మూడు రోజుల నుంచి,
ఇంకా త్రీ డేస్ నుంచి ఏం దొరకలేదా?
ఇంకా దొరకలేదు.
దొరకలేదమ్మా.
ఇట్లనే కూర్చుంటున్నా.
ఏమైనా లోపల తీయాలనైతే లోపల పంపించినామని చెప్పిండ్రు పోలీసు వాళ్ళు, చూపించిండ్రు కూడా, మిషన్ పంపించినామమ్మా అలా చూస్తూ పొద్దున్న తొమ్మిది గంటల నుంచి ఇంతవరకు ఏది లేదు. తిరుగుతుండ్రు మీద, ఉన్నాడా లేడా అని కూడా చెప్తలేరమ్మా. తెలుస్తుంది తెలుస్తుంది అని అంటారు, ఎవ్వరు పట్టించుకుంటలేరమ్మా. ఎట్లా నా మనమడు ఎట్లా వస్తాడమ్మా, అందులోకెళ్ళి కిందికి పోయి చూసినాక దొరకడా అమ్మ చెప్పు. ఎంత అన్యాయం చేస్తుండ్రమ్మా మాకు, మా బతుకులు ఎంత అన్యాయం అయిపోతున్నాయమ్మా మాకు. మా మనమడు అంత ఎత్తు కొడుకు ఏడ దొరుకుతాడమ్మా మాకు. మంచి చదువుకున్నోడు, డ్యూటీ చేసి తల్లిదండ్రిని మమ్మల్ని మా మనమడు చేస్తాడు కదా అని ఆశపడ్డాం, కానీ ఇట్లా నోట్ల మన్ను పోసి ఇట్లా అవుతాడని అనుకోలేదమ్మా మేము. ఇట్లా అనుకోలే, కొలువు చేసి అత్తది అమ్మ కొడుకు ఆటో నడిపించుకుంటాడమ్మా, నేనున్ననే చదువు అయిపోతుందమ్మా, నాకు డ్యూటీ మంచి డ్యూటీలు వస్తున్నాయి, నేను డ్యూటీ చేసుకొని మిమ్మల్ని చేస్తాను అన్నోడు ఎక్కడ పోయినాడు. ఆ దోస్తులు తీసుకొని వచ్చి అందులో పటాకులు పెట్టి వానికి ఇచ్చేసిండ్రంటే మేము నమ్ముతలేమమ్మా. వాడు వస్తున్నాము వస్తామా పది గంటల వరకు అన్నాడు, ఇంతవరకు లేడు కొడుకు. అదే మాట, ఇంతవరకు నా మన్మడు రాలేదు, నా కోడలు కొడుకు ఈ పరిస్థితి అయిపోతున్నారు మా బతుకులమ్మ. ఆటో కూలి చేసుకొని బతికేటోళ్ళం, గరీబ్ వాళ్ళం మేము. మాకు సాయం కావాలమ్మా, మాకు న్యాయం కావాలి, సాయం కావాలి, నా మన్మడు కావాలి, అంతే తప్ప చెప్దాం అనుకుంటలే.
గవర్నమెంట్కి ఏదైనా చెప్దాం అనుకుంటున్నారా?
ఇప్పుడు నా మన్మడు వచ్చినాక చూసుకుంటాం, ఇప్పుడు ఏమన్నాం మా మన్మడు రావాలి, వచ్చినాక మేము తర్వాత ఏం చేయాలో అది చేస్తాం అంతే అమ్మ. మేము అదే తలుచుకున్నాం, మా మన్మడు వచ్చేదాకా ఇప్పుడు ఏమన్నాం, తర్వాత ఏం మాట్లాడాలో ఏం చేయాలో మేము ఏడదాకా అంటే ఆడదాకా పోతాం అమ్మ, అంతే.
గవర్నమెంట్ నుంచి హెల్ప్ కావాలని నేను కోరుకుంటున్నాను.
ఇంకా తర్వాత ఇప్పుడు పిల్లగాడు మా మన్మడు వచ్చినాక, మా మన్మడు నా మన్మడు వచ్చినాకనే అమ్మ మేము.
మాకు పిల్లగాడు అయితే కావాలి, మా మన్మడు మాకు కావాలి అంతే. మేము మంచి నీళ్ళు లేకున్నా తల్లి కొడుకు మా కొడుకులు ఎట్లా శోక పడుతురు, ఎవ్వరు కానీ గిట్లొచ్చి గిట్లా అని మీ బాధ ఏంది మీ పరిస్థితి ఏంది అని కూడా అడిగేటోళ్ళు లేరు.
మా మన్మడు వచ్చినాక గవర్నమెంట్
వస్తురు, ఇవే వీడియోలు తీస్తురు, పోతురు, కానీ ఇవే అవుతున్నాయి.
మొన్న అవుతున్నాయి మా బతుకులు, ఎప్పుడు అయిపోతుంది కానీ ఒక్కరు వచ్చి.
కానీ మళ్ళీ వచ్చి కూడా ఎవ్వరు ఎంక్వైరీలు చేస్తలేరు, మమ్మల్ని అడిగేటోళ్ళు ఎవ్వరు లేరు. మాకేం లేదు, దయచేసి మా బాబుని మాకు ఒప్ప చెప్పండి అని చెప్పండి అంతే.
సార్, ఇక్కడ అబ్బాయి వి- అజయ్ అన్న అబ్బాయి ఆ, దీంట్లో మునిగిపోవడం జరిగింది కదా. ఆ, మరి తల్లిదండ్రులు మొత్తం ఫ్యామిలీ మొత్తం ఇక్కడే, కుటుంబం మొత్తం ఇక్కడే కాపలా కాస్తూ కూర్చున్నారు. వాళ్ళు చూస్తే చెట్టు నీడనే కూర్చున్నారు కానీ వాళ్ళకి ఏం వసతులు అట్లాంటివి ఏం లేవు కదా. దీన్ని బట్టి మీరు ఏం స్పందిస్తారు?
గవర్నమెంట్కు ఇది central stay central government programme నిర్వహించింది, స్టేట్ గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చింది, టూరిజం డిపార్ట్మెంట్ వీళ్ళకి సహకరించిండ్రు. వీళ్ళందరినీ కలిసి వీళ్ళందరూ ఏ రెస్పాన్సిబిలిటీ లేకుండా ఏ రెస్ ఇప్పటి వరకు మూడో రోజు అవుతుంది, ఇరవై ఆరో తారీఖు నైట్లు అంటే ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇవాళ మూడు రోజులు. మూడు రోజుల నుంచి ఇక్కడ ఏ అధికారి రావడం కానీ పరామర్శించడం కానీ పది పదిహేను మంది విద్య ఇలా ఇంజూర్ అయ్యిండ్రు. ఇప్పుడిప్పుడే కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ ముందు చూస్తే ఎయిటీ పర్సెంట్ తలగబడ్డ వ్యక్తి చనిపోయిందని తెలిసింది. ఆయన అయితే దా దానికి హాస్పిటల్లో జాయిన్ చేసిండ్రు. ఇక్కడ రాత్రి ఇరవై ఆరో తారీఖు రాత్రి తొమ్మిదిన్నర పది గంటలకు ఈ సంఘటన జరిగింది. అప్పటి నుంచి మా ఆ పిల్లగాడు లేడు, అబ్బాయి, వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ బతికినారు కాబట్టి వాళ్ళు రిస్క్ టీం కాపాడేది. ఈయన రిస్క్ టీం చూడలేదు, చూడించిందా చూడలేదు తెలియదు. కాకపోతే వాళ్ళు అక్కడ ఇక్కడ నుంచి అందరినీ తీసుకొని వెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేసిన తర్వాత వాళ్ళకి తెలిసింది ఏంటంటే మా మా ఫ్రెండ్ లేడు, Ajay Ajay అనే పిల్లగాడు లేడు మా ఫ్రెండ్ అని దీనికి ఆ లేడని తెలిసినప్పుడు వాళ్ళ తల్లిదండ్రులకు అతను చెప్పిండు మూడు గంటలకు రాత్రి మబ్బుల ఇట్లా కనబడతలేడు ఇట్లా ఇట్లా అంటే వాళ్ళ ఫోన్ వీళ్ళు కూడా ఆ ఫ్రెండ్స్ ఫోన్ నెంబర్ వేరే తీసుకొని వాళ్ళకి చేస్తే వాళ్ళు చెప్పారు అనమాట. అప్పుడు మేమైతే ఇట్లా ఉన్నాం, ఆయన కనబడతలేడు, మళ్ళీ ఏమైందో తెలియదని. అప్పటి ఉంది వీళ్ళు మొన్న రాత్రి మా ట్వంటీ సెవెంత్ రాత్రి మబ్బుల నాలుగు గంటల సంది ఇక్కడనే ఉంటున్నాం మేమందరం.
అసలు అగ్ని ప్రమాదంలో ఎంతమంది చిక్కుకున్నారంటారు?
పది పది మంది అంటారు సామాన్యంగా, పది మంది అంటారు.
పది మంది.
పది మందిలో కొంచెంమంది కొంచెం కొంచెం ఇంజూర్ అయినాయి. ఇప్పుడు వీళ్ళ ఇద్దరు ఫ్రెండ్స్ కూడా కొంచెమే ఇంజూర్ అయింది వాళ్ళు, అందుకనే వాళ్ళు బతికిపోయినారు. ఎవరైతే ఆ బోట్లో క్రాకర్స్ పెట్టినరో ఆ క్రాకర్స్ బస్ట్ అయ్యి ఆ క్రాకర్స్ కాల్చున్నప్పుడు ఇవి ఎగిరి ఆ రాకెట్స్ ఇక్కడ అక్కడ పోయి ఆ వేరే బోట్ మీద పడ్డది. ఆ పార్టీ బోట్ అది. ఆ బా ఆ పార్టీ బోట్ మీద పడినందుకు ఆ దానికి కూడా మంటలు అంటుకున్నాయి కాబట్టి వీళ్ళు వీళ్ళకి దుంకేసారు.
అసలు క్రాకర్స్ పేల్చొచ్చు అంటారా? అంటే లైసెన్స్ ఉందంటారా?
అది పర్మిషన్ ఈ టూరిజం డిపార్ట్మెంట్ వాళ్ళు పర్మిషన్ ఎట్లా ఇచ్చిండ్రు, అంత పెద్ద క్రాకర్స్ని లోపలికి ఎట్లా తీసుకెళ్ళిండ్రు? అది ముందు మెయిన్ వాళ్ళ మీద కూడా చర్య తీసుకోవాలి.
ఓకే.
ఎందుకంటే మేము ఇక్కడ ఈ పడవలో, ఈ బోట్ పడవలో మనని కనీసం ఇది కేక్ని కూడా తీసుకొని తీసుకుపోనియరు. అలాంటప్పుడు ఇంత పెద్ద క్రాకర్స్ తీసుకుపోనికే పర్మిషన్ ఎవరు ఇచ్చారు? ఎట్లా తీసుకుపోయినారు వాళ్ళు? ఏ ఏ ఏ బేస్లో తీసుకుపోయారు? ఏ బేస్లో పర్మిషన్ ఎందుకు ఇచ్చిండ్రు? ఎట్లా ఇచ్చిండ్రు? అంటే రాజకీయ నాయకులకు ఒక ఒక రూలు, లేకపోతే మా సామాన్యులకు ఒక రూల్ ఉంటుందా? ఉండదు కదా. మేమైతే పైసలు పెట్టి బోట్ బుక్ చేసినామని వాడిని మొత్తం అన్ని ఇన్స్ట్రక్షన్ చేసి అన్ని చెక్ చేసి పంపిస్తారు. అలాంటప్పుడు ఈయనకి ఎందుకు చెక్ చేయలే? ఇంత పెద్ద క్రాకర్స్ పలిగినాయి, దానికి ఎవరు బాధ్యత వహించాలి? గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంటా, స్టేట్ గవర్నమెంటా, లేకపోతే టూరిజం డిపార్ట్మెంటా, పోలీస్ డిపార్ట్మెంటా? ఈ పోలీస్ డిపార్ట్మెంట్కి కూడా వాళ్ళు అసలు ఉండాలి. ఏంటంటే ఈ ఇప్పటి వరకు ఎఫ్ఐఆర్ బుక్ చేయాలి. ఎవరి మీద బుక్ చేయాలి? అది టూరిజం డిపార్ట్మెంట్ మీద బుక్ చేయాలి. టూరిజం డైరెక్టరా, చైర్మనా, ఎవరో వాళ్ళ మీద బుక్ చేయాలి. అది ఇడిచిపెట్టేసి ఏదో ఎఫ్ఐఆర్ పెట్టుకున్నాం, సైన్ పెట్టు అని తీసుకొని వస్తే అది ఏంటంటే బోటు కాలబడ్డది. బోటు కాలబడితే మాకేంది? మాకు బోటు మా బాబు తప్పిపోయిండు, దాన్ని ఎఫ్ఐఆర్ బుక్ చేయమని అంటే ఇప్పటి వరకు బుక్ చేయలేరు, ఇంకా ఎఫ్ఐఆర్ కట్టలేరు.
ఎవరు బాధ్యత తీసుకున్నా కూడా ఆ అబ్బాయి అయితే రాడు కదా సార్.
రాడు రాడు కాబట్టి వాళ్ళు వచ్చి కనీసం ఇక్కడికి వచ్చి సానుభూతి మేము అనేది వాళ్ళు వచ్చి మీరు అబ్బాయిని బచా రక్షిస్తారా తెచ్చిస్తారా, మేము మనం ఎవరైనా అదంతా గుడ్డిగా అనుకో మనం. కాకపోతే వాళ్ళు నిర్వాహకులకు కనీసం ఇక్కడ ఒక ఇన్సిడెంట్ జరిగింది, ఒక ప్రాణం పోయింది. వేల కోట్లు పెట్టిన రాని ప్రాణాన్ని, తిరిగి రాని ప్రాణాన్ని ఒక గరీబ్ వాళ్ళ పిల్లగాడు, ఆ పిల్ల ఆయన వాళ్ళ ఫాదర్ ఆటో డ్రైవర్, ఆటో నడిపించుకుంటా పిల్లల్ని చదివించుకుంటా గీతాంజలి స్కూల్లో కాలేజీలో చేస్తే ఎంత ఎంత ఫీజు అయితే అంత భరించుకుంటా ఆయన కష్టపడి చదివిస్తే చేతికి వచ్చిన పిల్లగాడు జన్మని ఈ గంగమ్మ పుట్టలు పెట్టుకున్నట్టు వీళ్ళు ఈ రాక్షసులు పుట్టలు పెట్టుకున్నట్టు ఉంది. పడవ పటాకులు కాల కాలవడం మూలంగానే ఈ సంఘటన జరిగింది.
ఇది ఎవరి మిస్టేక్ అంటారు?
ఇది పర్మిషన్ ఎవరు ఇచ్చారో వాళ్ళ మిస్టేక్. ఎవరైతే ఇక్కడ క్రాకర్స్ పేలుస్తున్నారో ఏ గవ ఏ గవర్నమెంట్ ఏ మహాభారత్ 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 ఇచ్చిన కిషన్ రెడ్డి కానీ సెంట్రల్ వాళ్ళ వాళ్ళ వాళ్ళకు వాళ్ళు బాధ్యత వహించాలి. ఇప్పటిదాకా ఎవరికి మేము అందరికి ఫోన్ చేసినాం.
తీసుకుంటే ఒకవేళ ఎవరి- ఎవరి మీద యాక్షన్ తీసుకోవాలంటారు?
ఈ పర్మిషన్ ఇచ్చిన వాళ్ళ మీద తీసుకోవాలి, ఈ ప్రోగ్రామ్ చేసిన వాళ్ళ మీద తీసుకోవాలి, అంతే కదా. గవర్నమెంట్ ఇచ్చింది, ఏం దానికి వచ్చింది? ఇక్కడ ప్రోగ్రామ్ చేసుకోనికి ఇచ్చింది. పటాకులు కాలవడానికి ఎవరు ఇచ్చిండ్రు? దీనికి ఒక డిపార్ట్మెంట్ ఉంటుంది, టూరిజం డిపార్ట్మెంట్. ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ యాక్షన్ ఆ డిపార్ట్మెంట్లో ఉన్న ఆఫీసర్ని సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేసి దాన్ని ఎంక్వైరీ చేయాలి. ఎందుకు ఎందుకు అయింది అనేది. లేకపోతే వాళ్ళు ఏ వాళ్ళు ఏమైనా పైసలు తీసుకొని ఇచ్చిండ్రా, లంచం తీసుకున్నారా, లేకపోతే ఏం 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 ఒత్తిడికి లొంగినరా చెప్పాలి కదా.
అంటే త్రీ డేస్ నుంచి ఎవరైనా నాయకులు అంటే ఎవరైనా వచ్చి పరామర్శించిన వాళ్ళు ఉన్నారా?
ఇప్పటి వరకు ఒక ఒక రాజకీయ నాయకుడు కానీ, ఒక గవర్నమెంట్ ఆఫీసర్ కానీ, మున్సిపల్ మున్సిపల్ వాళ్ళు కానీ, మన టూరిజం వాళ్ళు కానీ, మినిస్టర్స్ కానీ, ఏరియా ఎమ్మెల్యే కానీ, ఏరియా కార్పొరేటర్ కానీ ఎవ్వరు ఇక్కడ వరకు రాలేరు. బీజేపీ చేసిన మహారథికి ఉన్న చైర్మన్లు ఎవరు, వాళ్ళ ఇన్ఛార్జ్లు ఎవరు, వాళ్ళని వచ్చి పరమ ఎవరు ఎవరు ఇక్కడ ఇప్పటి వరకు అడగలేదు.
అంటే చిన్న ప్రాణం కదా, పెద్ద ప్రాణం అయితే వచ్చి ఉండేవాళ్ళు.
ప్రాణం చిన్నదా పెద్దదా, కులం పెద్దదా చిన్నదా, ప్రాణం మాత్రం అందరికి ఒకటే ప్రాణం. మేము పద్మశాలి పద్మశాలి సామాజిక వర్గానికి చెందిన ఒక ముద్దు బిడ్డ. నేను గ్రేటర్ హైదరాబాద్ పద్మశాలి సంఘం అధ్యక్షుడిని. నేను నిన్న నిన్న తెలిసిన పర్సన్ ఇక్కడనే ఉండి మేము చేస్తున్నాం. మేము ఎందుకు చేస్తున్నాం? మేము రా రాకుండా నడవదు కాదు. బీసీ ఒక బీసీ కాన్సెప్ట్ మీద వచ్చింది. నేను బీసీ తెలంగాణ జాగృతి అధ్యక్ష general secretary, state general secretary. ఆ బేస్లో మేము ఇక్కడికి వచ్చి మేము అన్ని మా మేము ఏమంటున్నాం అంటే గవర్నమెంట్ తోటి ఇక్కడికి వచ్చి కనీసం ఈ వెరిఫికేషన్ చేస్తున్నారు. ఆ పడవలు తిరుగుతున్నాయి, ఏంటిది అది? వాళ్ళు సరదాగా తిరుగుతుర్రా లేకపోతే ఎందుకు తిరుగుతున్నారు? మీద తిరుగుతున్నాయి, కింద ఎవడు పోవాలి? కింద అయితే ఒకడు కిందలైతే దూరాడు కదా, గజయితగాలను పెట్టి దోల ఇచ్చి ఇది వెతికిపిస్తే అవుతుందని నిన్నటి మేము మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. కానీ ఇప్పటివరకు మీడియా ప్రస్పంది మీడియా వాళ్ళే స్పందిస్తున్నారు. కానీ గవర్నమెంట్ కానీ, గవర్నమెంట్ ఆఫీసర్లు కానీ, దానికి సంబంధించిన అధికారులు కానీ ఎవరు ఇక్కడికి వచ్చి సానుభూతి కానీ సమాజ సంజాయించడం కానీ మేము ఇట్లా చేస్తున్నాం, ఈ ముందు మీద తిరిగితే ఇలా అవుతుంది, ఏదో ఒకటి అవుతుంది అని చెప్పే నాదుడే లేడు. అసలు వాళ్ళకు ఒక ప్రాణం పోయింది అన్న లేనే లేదు. సరదా సరదాగానే ఉన్నారు వాళ్ళు, ఎక్కడ వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేసుకుంటారు.
సో గవర్నమెంట్ కి ఏం చెప్పాలనుకుంటున్నారు?
తొందరగా ఇప్పుడైనా ఇప్పటికైనా గజయితగాలను పెట్టి వాళ్ళని తీయించి తొందరగా ఈ సమస్యని, వాళ్ళ తల్లిదండ్రుల కోతని, గర్భకోతని వాళ్ళని ఓదార్చాలని. ఓదార్చాలంటే వాళ్ళ బాడీ దొరికితే కొంచెం ఇదవుతుంది. అప్పుడు కొంచెం మనసుకు ఉన్నాడా లేడా, దొరికింది అనుకో ఉన్నా అదో అరే పోయింది అనుకుంటాం. లేకపోతే ఇంకా ఇంకెన్ని రోజులు వాళ్ళు ఏడుస్తూ ఉంటారు. వాళ్ళకు కూడా ఇప్పుడు వాళ్ళు కూడా ఇప్పుడు పెద్ద పెద్ద మనుషులు ఉంటారు, షుగర్లు బీపీలు ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఏమైనా అయితే వాళ్ళకు కూడా ప్రాబ్లమే కదా. ఎవరైనా ఇప్పుడు సడన్గా
దాదాపు ఒక పది మంది పదిహేను మంది వరకు ఉన్నారు కదా అక్కడ.
అవును ఇక్కడ ఒక వంద మంది అత్త ఈ నీడ అక్కడక్కడ నిలబడ్డారు మా వాళ్ళు అందరూ.
అక్కడ
ఈ పోలీసు వాళ్ళు ఎలగొడుతున్నారని పోలీసు వాళ్ళు ఎక్కడ జమ అయితే ఎలగొట్టేస్తారు.
ఓకే,
గేట్లు మూసేసిండ్రు. మీరు ముఖ్యంగా చెప్పుకోవాలంటే అక్కడ గేట్ ఇక్కడ గేట్ మూసేసిండ్రు వెహికల్స్ రాకుండా. ఇప్పుడు గీతాంజలి స్కూల్ నుంచి ఒక మూడు నాలుగు వందల మంది బస్సులలో వస్తున్నారు, రెడీ వస్తున్నారు. ఆ గేట్లు మూసేసి ఆ గేట్ మూసేసారు, ఈ గేట్ మూసేసి. అది ఎందుకండి? ఇది పబ్లిక్ ప్లేస్ కదా.
పబ్లిక్ ప్లేస్ కదా, టూరిజం ప్లేస్ కదా, పబ్లిక్ ప్లేస్ గేట్ ఎందుకు మూయాల్సి వచ్చిందంట?
ప్రతి రోజు టూరిజం రోజు రోజు కుళ్ళు ఉంటాయి గేట్లు. ఇక్కడ ఉన్న మేము ఇక్కడ ఇక్కడనే ఉంటాం కదా, రోజు గేట్లు కుళ్ళు ఉంటాయి. రోజు నిన్నటి గేట్లు మూసేసారు. మేము ఎట్లా రావాలంటే మీ గేటు మేము ఇప్పుడు గేటు తెంపుకొని వచ్చి తీసుకొని వచ్చినాం. పోలీసు వాళ్ళు అంటారు ఏమందుకు ఎందుకు వచ్చారు, ఏ రావద్దు రావద్దు అంటే ఎందుకు రావద్దురా, మీ ఇంటికాడ నీ డ్యూటీ చేస్తున్నావు, నీ నీ కొడుకుకో బిడ్డకో నీ తమ్మునికో అయితే నీ బంధువులకు అయితే ఎట్లుంటుంది, వాళ్ళు కూడా చూసుకోవాలి కదా. వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్నారంటే అది కాదు, ముందు అడగాలి. మేము మొత్తం రివర్
అంటే ఈ న్యూస్ ని కప్ప పెడదామని చూస్తున్నారా?
అంతే కదా
అది అది ఒక ఒక హండ్రెడ్ పర్సెంట్ ఆడ ఏం చేస్తున్నారంటే ఇక్కడ మంది ఎక్కువ జమ అయిపోతే మళ్ళీ లొల్లి లొల్లి అయితే ఏమైనా వేరే ప్రాబ్లం అవుతుంది. కానీ బాడీ దొరికేంత మటుకు మా ఓపిక చూస్తున్నాం, మేము ఓపిక పడుతున్నాం. బాడీ దొరికిన తర్వాత మేమేందో, మా తడాకేందో, మా బీసీ బీసీ సంఘాలు అన్నీ, బీసీ జాగృతి కానీ బీసీ మా బీసీ సంఘాలన్నీ కూడి అన్నీ రెడీగా ఉన్నాయి. ఇప్పుడు వస్తున్నారు. మేము అందరికీ ఇన్ఫార్మ్ చేసినాం. అందరు వచ్చిన తర్వాత ఇంకా పెద్దగా ఇది పెద్ద కార్యక్రమం అవుతుంది. కాబట్టి మీరు ముందు గేట్లు ఓపెన్ చేయండి. మీరు మేము ఈ ఈ మా మీ ద్వారా వాళ్ళకి తెలియజేయాలంటే ముందు గేట్లు ఓపెన్ చేయండి. గేట్లు ఎందుకు బంద్ పెట్టుకుంటున్నారు? మీరు ఏం దొంగలా? ఇక్కడ దా దాచుకు దాచుకుంటుందా?
ప్లేస్ అయితే దాక్కోదు కదా సార్.
దాచుకోదు కదా. రోజు కుల్ల పెడతారు. మీరు టూరిజం ప్లేస్ ఇది, మీరు పైసలు ఇచ్చేటానికి రాణిస్తారు, హోటల్ నడవాలి, ఏమంటే వీళ్ళందరికీ రావాలి కదా. అలా అట్లా ఉంటప్పుడు ఇప్పుడు ఎందుకు బంద్ పెడతారు? మీరు దీంట్లోనే మీరు ఆలోచించుకోవాలి. మీ మీడియా ద్వారా మేము తెలియజేస్తున్నాం, మా గేట్లు ఓపెన్ చేసేయండి, రానియండి. ఎప్పుడైతే మీరు ఎంత మూస్తారో అంత పెద్దగా ఇష్యూ అవుతుంది, ఉధృతం చేస్తాం మేము. మా మాకు మాకు చేతగాక కాదు, మా ఓపిక నశిస్తుంది. బాడీ దొరకాలి మాకు ముందు. బాడీ దొరికిన తర్వాత మేమేందో, మా తడాకేందో, వీళ్ళు ఎట్లుంటారో, వీళ్ళు ఎట్లా నిద్రపోతారో చూస్తాం.
మేడం, ఇప్పుడు ఆ అబ్బాయితో పాటు ముగ్గురు అబ్బాయిలు బోటులు పోయారు ఫ్రెండ్స్. అజయ్ అంటే గలత్ అయిపోయింది కదా. ఇద్దరు వ్యక్తులు రాఘవేంద్ర అండ్ సాయి చంద్ర అంటే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు పోలీస్ కస్టడీలో నిన్న నుంచి ఉంటారు. మొన్న రాత్రి నుంచి వాళ్ళ కస్టడీలో పెట్టుకుర్రు. పెట్టుకున్నప్పుడు ఆ పిల్లలతో వాళ్ళ తల్లిదండ్రులు మాట్లాడాలన్నా, మీడియాతో మాట్లాడాలన్నా వాళ్ళు అక్కడ జరిగిన సంఘటన చెప్పాల్సిన అవసరం ఉంది కదా. పోలీసు వాళ్ళు కస్టడీ పెట్టుకుని వాళ్ళ వాళ్ళని అసలు మీడియా ముందుకు తెస్తలేరు, ఈ తల్లిదండ్రుల ముందు తెస్తారు. ఏం జరిగిందో విషయాన్ని అసలు చెప్పకుండా నిన్న నుంచే వాళ్ళని దాచిపెడుతుర్రు. ఈ రోజు కూడా ప్రవేశపెట్టలే. అందుకని భారత్ మాతా ఫౌండేషన్ వాళ్ళు ఆ పైనుంచి గారు కిషన్ రెడ్డి గారితో ఏం ఫోర్స్ జరుగుతుందో మాకు అర్థమైతలేదు. కానీ దాన్ని బలహీనపరిచి ఈ యొక్క ఈవెంట్ నిర్వహించిన మణికంఠ దాన్ని ఇరికిచ్చి ఏదో చేద్దామనే ప్రయత్నం జరుగుతుంది. దీనికి ఇంతటితో ఊకోము. వాళ్ళందరూ దీని మొత్తం మీద ప్రత్యక్షంగా కనబడుతుంది. నగరం నడిబొడ్డున జరిగినటువంటి కార్యక్రమం నిత్యము అనునిత్యము మంత్రులు, ఎమ్మెల్యేలు ఈ సచివాలయం వచ్చిపోతూ ఉంటారు. ఒక్కడు కూడా ఈ రోజు వరకు స్పందించాలా? మానవతాత్మకతం రావాల్సిన అవసరం ఉంది కదా. కిషన్ రెడ్డి తెలుసు, కిషన్ రెడ్డి కార్యకర్తలు పంపొచ్చు, భారతమాత ఫౌండేషన్ చేసిన వాళ్ళు వాళ్ళు తప్పని తెలిసి వీళ్ళకి అసలు ఎవడు పర్మిషన్ ఇచ్చిండు? ఇన్ని పటాకులు కాల్చి కాల్చుతున్నప్పుడు పర్మిషన్ ఎవరు ఇచ్చారు? అది మీ హక్కు ఎక్కడిది? పోయినటువంటి వ్యక్తి రెండు పడవలు పదిహేను మంది పోయారు కదా, పదిహేను మంది పోతే గాయాలు పోయిన వాళ్ళు పోయిరు పోయారు. మిగతా వాళ్ళను ప్రవేశపెట్టి ఇక్కడ మీడియా ముందు చెప్పాలి కదా ఏం జరిగిందో. అది చెప్పకుండా దాచిపెట్టి ఈ కేసును తప్పుదోవ పట్టే ప్రయత్నం చేస్తున్నారు. దీనికి ఎవరు ఊకోము. ఈ విషయం ఏదైనా జరగరాని సంఘటన జరిగినట్టయితే పూర్తి బాధ్యత భారతమాత ఫౌండేషన్, కిషన్ రెడ్డి, అల్లి అల్లు అర్జున్ మీద ఎట్లా కేసు జరిగిందో కిషన్ రెడ్డి మీద మీరు ముందు ఎఫ్ఐఆర్ బుక్ చేయాలా? ఇప్పటిదాకా ఎందుకు ఎందుకు బుక్ చేస్తలేరు వీళ్ళు? అంతే కదమ్మా. నీకు తప్పు లేనప్పుడు నీకు నీకు ఎఫ్ఐఆర్ బుక్ అయితే వచ్చి మాట్లాడు, మీడియా ద్వారా తెలియపరచు కదా. ఆ కుటుంబానికి భరోసా కదా. వాళ్ళు పెద్ద ఉన్నోళ్ళు కాదు, ఆటో కడుక్కొని నిత్యం డొక్కాడతా కానీ పొట్టాడ పరిస్థితిలో ఉన్నారు. అది మారుమూల మర్యాల గ్రామం, ఒక సమాచారం పడుతుంది కాబట్టి పెద్ద ఎత్తున మా చేనేత వర్గాలు కానివ్వండి, రాష్ట్ర నలుమూలు ఇప్పటికే చాలా సమాచారం పోయింది.
ఈ బయటికి సమాచారం ఎందుకు వెళ్ళనివ్వట్లేదు అంటారు?
ఎందుకంటే మామూలుగా మాకు ఏమనిపిస్తుంది అంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ వీళ్ళకు వీళ్ళకు ఉన్నటువంటి మధ్య కేసులలో వాళ్ళ అండర్స్టాండింగ్ లో ఒప్పటి ఇప్పటిదాకా రాలా. బీఆర్ఎస్ ప్రభుత్వం రావచ్చు కదండి, కాంగ్రెస్ ప్రభుత్వానికి ఏమైందండి? అంటే వీళ్ళ వీళ్ళ స్వార్థ స్వార్థ రాజకీయాలు కుట్రత్రాల వల్ల ఇలాంటి పరిస్థితి అయితే రాలే. అదే ఇంకో వ్యక్తో ఒక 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 ఎమ్మెల్యే కొడుకో ఇంకో మంత్రి కొడుకో ఇంకెవడో ఏమైతే ఇలా ఉటా ఉటినా గజ ఈతగాలు వీళ్ళు కేంద్రం నుంచి బలగాలు వచ్చేసి రక్షించండి కదా.
అట్లీస్ట్ గజ ఈతగాన్ని కూడా తీసుకురాలేదంటారు కదా.
గజ ఈతగాళ్ళు కూడా మొన్న నుంచి మొత్తుకుంటున్నాం, ఒక గజ ఈతగాలు తేవాలా, నీళ్ళ మునిగి చూసేవాళ్ళు కావాలా? ఓ ఊరికే తిప్పుతారు మీరు. నిన్న నుంచి ఇదే డ్రామా, నిన్న నుంచి ఇదే డ్రామా నడుస్తుంది ఇప్పటిదాకా.
పై పైన తిప్పితే ఏమొస్తుంది సార్?
అది మరి ఈ ప్రజానీకానికి బాధ్యత చెప్పాల్సిన ప్రభుత్వం కూడా ఉంది కదా. ఇది వీళ్ళు ఇట్లనే కొనసాగిస్తే పెద్ద ఎత్తున ఉద్యమం జరుగుతుంది. ఈ ఒక ఇవాళ జరగరాని సంఘటన జరిగితే కిషన్ రెడ్డి ఆఫీస్ కానీ బీజేపీ ఆఫీస్ కానీ పోతాం, ఇదే సచివాలయం ముందు మేము పెద్ద ఎత్తున ధర్నా చేస్తామని మేము తెలియజేస్తా ఉన్నాం.
కుటుంబ సభ్యుల్ని పరామర్శించడానికి ఎవరు రాలేదంట కదా.
ఏ రాజకీయ నాయకుడు ఇప్పటిదాకా రాలే. అలా కాన్స్టిట్యూషన్ ఈటల రాజేందర్ కానీ రాజేందర్ కానీ ఎవరు కూడా రాలే. రావాల్సిన బాధ్యత ఉంది కదా.
వాళ్ళకి అట్లీస్ట్ నీడ కూడా లేదు కదా సార్.
అసలు నిన్న నుంచి చెప్తున్నాం సార్, ఇక్కడ ఒక టెంట్ వేయండి, కుర్చీలు వేయండి, ఏమైనా ఏర్పాటు చేయండి. ఇప్పటిదాకా పోలీసు వాళ్ళు కూడా ఏమి ఏర్పాటు చేయాలి. నిన్న నుంచి ఎండలో ఎండి వాన ఎండలో ఎండుకుంటే ఇదంతా చెట్ల నీడన పక్షులలో తిరుగుతున్నారు. నిన్న నుంచి ఆహారం లేవు, రాత్రి బాలు రాత్రి కూడా మామూలు పది మంది ఇక్కడిక్కడనే రోడ్ల మీద పడుకోరు. మరి ఇప్పటికైనా ప్ర ప్రభుత్వం ఇప్పుడు మేము ఇప్పుడు పోలీస్ స్టేషన్ మీద ధర్నా చేస్తే ఆల్రెడీ ఆడ టెంట్ వేస్తారు, మధ్యాహ్నం ఆకలి అవుతారు, భోజనం పెడతారు. అదే పరిస్థితి తేవచ్చు కదా.
అంటే ధర్నా చేసే అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారా?
తప్పనిసరి ధర్నా ధర్నానే కాదు, మాకు జరగరాని జరగని జరిగి మాకు నష్టం ఏమైనా జరిగినట్టయితే తప్పనిసరి ధర్నా చేస్తాం, ఇల్లు ముట్టడిస్తాం, ఈ భారతమాత వాళ్ళ సంగతి చూస్తాము, ఈ రాష్ట్ర ప్రభుత్వ సంగతి కూడా చూస్తాం.
ఎవరు తీసుకోవాలంటారు? ఇది జరిగిన తప్పుకి ఎవరు బాధ్యులు?
దీనికి పూర్తి బాధ్యత ఏంటి? భారతమాత ఫౌండేషన్, భారతమాత హారతి నిర్వహించినటువంటి కేంద్ర ప్రభుత్వం కిషన్ రెడ్డి గారు తీసుకోవాలా. దీనికి అనుమతి అనుమతి ఇచ్చినటువంటి టూరిజము ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాలా. ఈవెన్ రేవంత్ రెడ్డి కూడా దీని బాధ్యత వహించాల్సిన అవసరం.
వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఆ, పోలీస్ స్టేషన్ లో పెట్టారని చెప్పారు కదా, ఆ, ఎందుకు పెట్టారంటారు?
అవును మేడం.
అంటే వాళ్ళ మీద ఏమన్నా నింద మోపుదామని చెప్పి పెట్టారా?
అంటే అంటే అట్లా అంటే వీళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారో వాళ్ళని చెప్పకుండా వాళ్ళకి అనుకూలంగా కేసు ఉండాలన్న ఉద్దేశంతో పెట్టిరని అనుకుంటున్నాం మేము. అంటే మాకు అసలు పోలీస్ స్టేషన్ పెట్టి ఎక్కడ పెట్టారు మాకు ఉన్నారు కానీ వాళ్ళతో మాట్లాడిస్తలేరు, అదనమాట.
ఓకే.
వాళ్ళని కలవనిస్తలేరు మొన్న నుంచి.
తనతో ఉన్న అబ్బాయిలకి ఇంకా గాయాలైనాయి కదా.
వాళ్ళతో ఉన్న వాళ్ళకి టెన్ పర్సెంట్ గాయాలని వాళ్ళు అప్పుడు ఈ పటాకులు కాల్చినప్పుడు ఏదైతే పట్టుకుర్రో పట్టుకున్న.
ఉన్నాడా లేడా తీసి దాచిపెట్టిండ్రా? ఒక్కటే మాకు కావాలి. మూడు రోజుల నుంచి ఎత్తుకుతుంటే మంచిగా అనిపిస్తలేడంటే మరి ఇన్ని రోజుల నుంచి ఎవడన్నా ఉంటుండొచ్చు నాన్నలా. మరి పోలీసు వాళ్ళు అయినా వీళ్ళైనా కూడా మరి లోపల దించినాము చూపిస్తున్నాము అని అంటుండ్రు. మరి అర్ధ గంట అన్నారు, ఆడో ఎవడో వస్తే అర్ధ గంటలు దేవులాడతాము అన్నారు. ఇంతవరకు లేరమ్మా. మూడు రోజుల నుంచి ఇంతగానో మేము కొట్టుకొని మొత్తుకొని చచ్చుకుంటూ బతుకుంటే ఉంటే మా కొడుకులు కోడళ్ళు మా మన్మలు మన్మరాళ్ళము మా మన్మడు వాళ్ళ కొడుకులు బిడ్డలు కూడా ఇట్లనే పోతుకుంటారా? మమ్మల్ని ఏమనుకుంటున్నారు? మా ఈగల కంటే అధ్వానం చూస్తుండ్రు. మా బతుకులు ఏం చేద్దాం అనుకున్నాం. మా కొడుకు ఆటో నడిపిస్తాడు, మేము కూలీనాలు చేసుకొని బతుకుతాము. అప్పులు సప్పులు చేసి మంచిగా చదివించాము మా మనమనికి. చదువుకున్నాడు ఇరవై రెండేళ్ళ కొడుకు. డ్యూటీ వచ్చే సమయంలో మేము ఎట్లా బతకాలి అంతే కొడుకు పోయినాక మా సావులే కదా చూసేది. నిన్న కూడా చెప్పినాం మేము, మా మనిషి మాకు దొరికేదాకా మేము ఏం మాట్లాడమే, కంప్లైంట్ ఇయ్యము, తర్వాత మేము చూసుకుంటాం, సాయంత్రం వరకు మేము కూడా సంచాల పడి చచ్చిపోతామని కూడా చెప్పినాం అమ్మ. మాకేదో ఒక న్యాయం కావాలి, సాయం కావాలి, అందరు వచ్చి మాట్లాడాలి. ఇంతవరకు మూడు రోజుల నుంచి ఒక్క కొడుకులు లేరు, బిడ్డలు లేరు, ఎవరు లేరు. వాళ్ళ బిడ్డలు కొడుకులు చచ్చిపోతే ఇట్నే ఊకుంటారా? మా గరీబ్ వాళ్ళ కడుపులు కాల్చి ఎంత బాగుపడతారు? ఎవ్వడొక్కడు ఫోన్ చేసి అయినా కూడా వాళ్ళ ఏడురా ఎత్తుకున్నా అని చెప్పి ఫోన్ చేసి చెప్పే మొగోళ్ళే లేరా? పెద్దోడే లేడే బడు చూడురా లంచ కొడుకులారా, లోపల ఏడుండో ఏమో మరి ఆ బాబు అలా కన్న కడుపు అలా సదా మనకు ముడుతుందిరా చూసుకోవాలని. పెద్దోళ్ళ బిడ్డలు పోతే ఇట్నే చూస్తారా? ఎందుకని పట్టించుకుంటలేరు? ఇంత అన్యాయం చేస్తుండ్రు, ఇంత పాపం చేస్తుండ్రు మా గరీబోళ్ళని. మా సావులు చూస్తారా మీరు? మా సావులు చూసి ఎంత బాగుపడతారు? మాకు అందరికి పెళ్ళాం పిల్లలు ఉండ్రు, మా అవసరం మా కలకల కూడా మాకు అన్యాయం చేసిన వాళ్ళు ముడుతుంది, పిల్ల పిల్ల తరాలకు ముడుతుంది. మా గరీబ్ పరిస్థితి అమ్మా, మమ్మల్ని ఇంత ఏడిపిస్తుండ్రు. మా మనమడు మాకు కావాలి, దొరుకుతాడా దొరకడా? అయ్యాడు వరకల్లా దొరకకపోతే మాత్రం మేము ముఖం ఈయనే ఉంటాం. మాకు టెంట్ గింట అవసరమే లేదు. మూడు రోజుల నుంచి వస్తుంటే ఒక్క ముండ కొడుకు వచ్చి మాట్లాడింది లేదు. ఇప్పుడు మాకు టెంట్ ఎందుకమ్మా? ఈ వారం ఇంట్లోనే వస్తాం మేము. మాకు ఇవ్వాలంటే వరకు మా మనమడికి ఇట్లా రాకపోతే మాత్రం మేము ఊరుకోం. మీకు ఏం చేయాలో అది చేస్తాం. కానీ మేము భరింపలేమమ్మా. ఇవి వస్తాడు అగొస్తాడు ఇవి వస్తాడు అని ఎత్తుకుతున్నాం ఎత్తుకుతున్నాం అంటారు. మీరే మీద ఎత్తుకుతుండ్రా, లోపల మిషన్లు పెట్టినా అంటారు. మిషన్లు పెడితే అర్ధ గంటలు దొరుకుతా అన్నాడు ఏయడం ఇంతవరకు. మా బాధలు మా కష్టాలు కూలి చేసుకుంటే బతికేటోళ్ళం మేము. మనల్ని ఇంత అవస్థ పెట్టి ఒక్కడు సహాయం చేస్తలేడు. ఒక్కడు ముందుకొచ్చి అమ్మ మీరు బాధపడుతుర్రు కష్టపడుతున్నారు అని మా కొడుకుని కోడల్ని మమ్మల్ని ఓదార్చి ఒక్క మాట చెప్పిన వాళ్ళు లేరమ్మా.
వాళ్ళకి న్యాయం కాను. ఎంత పెద్ద పెద్దోళ్ళు అయితే ఏముందమ్మా, మా బాణాలు తీసుకొని పెట్టుకుంటారమ్మా వాళ్ళ దగ్గర. మేము అన్నవాడు సస్తామంటే కూడా ఒక్కడింత వరకు లేడు. మూడు రోజుల నుంచి సావని అనే ఊరుకుంటున్నారు. మా సావ చూసి వాళ్ళు ఎంత బాగుపడతారమ్మా. అటువంటి అప్పుడు అమ్మ మాకు సాయం కావాలి, మాకు న్యాయం మాట్లాడండి. మా మన్మడు రావాలా, మన్మడు రావాలి. ఎంత పెద్దవాడు వచ్చి ఫోన్ చేసి మాట్లాడతాడు, అందులో అందులున్నాడా లేడా అని తీసి దాచిపెట్టిండ్రా, అది కావాలి మాకు.
అసలు దాంట్లో పడిపోయాడని ఎవరు చెప్పారు మీకు?
చెప్పిండ్రు కదమ్మా, పటాకులు కాలుస్తుంటే పిల్లలు అలా ఆ దుంకిండ్రట, నేను గీత రాదు అలా ఉన్నాడని చెప్పిండ్రమ్మా. కలిసిపోయిండ్రు కదమ్మా దోస్తులు, అందులోనే ఉన్నాడు అట్లా.
ముగ్గురు స్నేహితులు కలిసి వెళ్ళారు కదా వాళ్ళతో పాటు.
అందుకోసము ఉన్నాడు, ఉన్నాడా లేడా? పోలీసు వాళ్ళు ఏమంటారు, పొద్దున ఉన్నాడమ్మా లోపల ఉన్నాడు, దిగుతుండ్రు ఇవ్వాలని నలుగురు చూపించిండు నాకు. చూపించి నలుగురు లోపల మిషన్ పెట్టి ఎత్తుకుతుండ్రు అమ్మా, గంట సేపట్లో దొరుకుతాడని అంటే ఇప్పుడు ఎందుకు తొమ్మిది గంటల నుంచి ఇప్పుడు వరకు ఏది లేదు, మీద మీద తిరుగుతుండ్రు అయిపోయి. మరి ఎవరు ఎందుకు దొరుకుతలేదని అడిగిన వాళ్ళు లేరు, వచ్చిన వాళ్ళు లేరు. ఇదే వరవడు అవుతుందమ్మా మూడు రోజుల నుంచి మాకు. ఈ చెప్పుడు చెప్పుడు మా నెత్తి పోతుంది, మా దమ ఖరాబ్ అవుతుంది, కడుపు గంజి లేదు, కంటి నిద్ర లేదు.
అసలు ఈ రోజు తీస్తారంటారా?
మేము ఇంత బాధపడుతుండు. ఆ ఈ రోజు దొరుకుతాడు అని అన్నారు.
తీయడానికి ఎన్ని రోజులు?
ఎవడో ఉన్నాడట, ఆడు అర్ధ గంటలో తీసుకొస్తాడని చెప్పిండు. ఆయన పేరు ఏం పేరు, ఆయన వచ్చిండు అమ్మ ఎత్తుకుతుండనంటే ఏడమ్మ ఇంతవరకు ఏడి ఆయన వచ్చేదాకా తిరుపతి పోయిందో అన్నారు, రాత్రి వచ్చిండు అన్నాడు. రాత్రి వచ్చినోడు తొమ్మిది గంటలకు దిగినోడు ఇంత టైం అవుతుంది, మరి ఏడి ఎర్రసేపట్లో ఎత్తుకుతాడమ్మ పట్టుకొస్తాడు. పోలీసు ఆయన ఏమంటుండు పొద్దున, ఉన్నాడమ్మా అందులోనే ఉన్నాడు అని చెప్పిండు. నేను ఖచ్చితంగా అడిగితే ఉన్నాడమ్మా అందులోనే ఉన్నాడు అని చెప్తాడు. మరి అందులోనే ఉంటే ఎందుకు దొరుకుతలేడు చెప్పమ్మా? మమ్మల్ని ఇట్లా ఎండల బుద్ధి
అంటే ఏమీ లేని వాళ్ళ పిల్లలు కాబట్టి అట్లా చేస్తున్నారంటారు.
అదే ఇట్లా చేస్తే న్యాయం ఉంటుంది అమ్మ ఇది?
కిషన్ రెడ్డి కొడుకో బిడ్డ ఉంటే అట్లనే ఉంటాయి, చేస్తారా?
అదే అంటున్నామ్మా, కిషన్ రెడ్డి బిడ్డ కానీ కొడుకు కానీ ఇంకా పెద్ద ఎమ్మెల్యే కానీ ఎవడు కానీ ఆని బిడ్డలు కొడుకులకు కూడా ఇట్లే అయితే మాత్రం ఊకుంటారమ్మ అందరూ.
కేసీఆర్ కొడుకున్న ఇలా పడితే మనవడు పడితే ఇట్లనే చేస్తారా ఇక్కడ?
మా కడుపులు కావా? మేము కష్టపడి ఉప్పరి పని బావి తోడ పోయి పని చేసుకొని తిండి తింటున్నాం రా. మీ లెక్క కష్టాలు లేకుండా ఈ సొమ్ములు ఆ సొమ్ములు గవర్నమెంట్ సొమ్ము తిని మేము బతకలేము. ఎక్కడికి కష్టం ఉన్ననాడు తింటున్నాం, లేనినాడు అంటున్నాం. మా బతుకులకు మాకు సాయం చేస్తే మాకెంత పేరుంటది, దేశానికి ఎంత పేరుంటుందిరా. ఒక్కడొచ్చి మమ్మల్ని అడుగుతలేరు. మా అవసరం మా కలకల మీకు ముట్ట. మా పిల్ల పిల్ల తరానికి మేము కష్టపడి చదివించినాం, ఉన్నాయి అప్పులు చేసుకొని అంతే కొడుకు చదివించినామమ్మ. చదువుకొని రేపు డ్యూటీలు చేసి అమ్మాయిని చేస్తాడు మమ్మల్ని చేస్తాడని ఆశపడ్డాం. అంతెత్తు కొడుకు పోయిందంటే మేము ఇంత బాధపడితే ఎవడు ముందుకు వస్తలేడు. దేని గురించి దేని గురించి వస్తలేరు? వాళ్ళ అమ్మలు అక్కలు చెల్లెళ్ళు అందరు లేరా? వాళ్ళ పిల్లలు ఉంటే అట్టే ఉంటారా? మా కడుపులు కావా? ఎప్పుడు చేస్తారో చెయ్యని అమ్మ. ఎప్పుడు ఇవాళ మాత్రము నా మన్మడు బయటికి రాకపోతే మాత్రం ఇంకా వేరే తిరిగా చేస్తాం ఇక మేము, అంతే అమ్మ. ఇక మాకు ఓపిక లేవమ్మా, ఓపిక లేవు, మా కడుపు గంజి లేదు, కంటి నిద్ర లేదు. ఈ ఎండలు చచ్చి చచ్చి వస్తున్నాం.
ధర్నా ఏమన్నా చేసే పరిస్థితి ఉందంటారా?
ఏం చేస్తామో మేము. మా మన్మడు వచ్చినాకనే లెక్క, మా మన్మడు పై వచ్చినాకనే లెక్క. ఉన్నాడా లేడా అలా మాకు తెలవాలి. సచ్చిండా బతికిండా, ఇక్కడ తీసుకుపోయి దాచిపెట్టిండ్రా అనుమానం వస్తుంది ఇప్పుడు.
బీసీ నేతల సంఘాలు రావాలా, బీసీ నేత సంఘం మొత్తం ఇక్కడ రావాలి.
రావాలి వచ్చి బయటకు రావాలి.
ఇక్కడ సంఘం మొత్తం వస్తుంది ఇక్కడ, ఎవరైనా వస్తారు, ఏ పార్టీ వాళ్ళైనా వస్తారు. బీసీ సంఘం మొత్తం ఇక్కడ రావాలి. ఎక్కడున్నా మీరు ఈ Tank Bund కాడికి వస్తేనే, మీరు అందరు వస్తేనే మా గరీబ్ వాళ్ళని చూసే వాళ్ళు వస్తారు. మీరు ఎవరు రాకపోతే ఎవరు రారు ఇక్కడికి అని మేము మీకు ఏ- చెప్పుకుంటున్నాం మా బాధలు. వస్తేనే
గవర్నమెంట్ కి మీరు ఏం చెప్దాం అనుకుంటున్నారు?
గవర్నమెంట్ కి అందరు సంఘాలు వస్తేనే గవర్నమెంట్ వస్తుంది కదా. మరి సంఘం ఎవరు రాకపోతేనే ఎవరు రావడం లేదు ఇక్కడికి.
అంటే గేట్లు వేసి క్లోజ్ చేసి ఎవరిని రానివ్వట్లేదు కదా.
రానియడం లేదంటే మరి కాలేజ్ సంఘాలు, కాలేజ్ స్టూడెంట్స్ ఉంటే ఇట్లా గేట్లు మూసేసినా ఎట్లా కొట్లాడుకుంటే ఎట్లా వస్తారు కాలేజ్ నేతలు మొత్తం, కాలేజ్ పబ్లిక్. అట్లా కాలేజ్ స్టూడెంట్స్ కూడా రావాలి, కాలేజ్ స్టూడెంట్స్ లాగా ఇక్కడికి అందరు రావాలి. ఇక్కడికి ఎంతమంది ఉంటే అంతమంది రావాలి, పబ్లిక్ మొత్తం రావాలి. వస్తేనే మాకు ఇక్కడ గరీబ్ వాళ్ళకి ఏమైనా సాయం అవుతుంది, లేకపోతే కాదు. ఇక
సార్, ఇద్దరిని తీసుకెళ్లి ఆ, పోలీసుల దగ్గర పెట్టుకున్నారని అంటున్నారు కదా, అయితే జైలు పోలీస్ స్టేషన్ లో పెట్టారా లేకపోతే దాచినారా?
పోలీసు వాళ్ళ దగ్గర ఎక్కడ పెట్టిర్రో అది అన్ని వాళ్ళకి తెలుసు. మా మా బాధ మేము ఇక్కడ వచ్చి మేము భరిస్తున్నాం కాబట్టి మా బాధ కన్నా చేస్తానికి రావాలి. ఇక వాళ్ళకి పెట్టిర్రా, కొట్టిర్రా, దాచి పెట్టిర్రా పోలీసు వాళ్ళకే తెలుసు అవన్నీ. ఇక మేము ఎన్ని రోజులని ఇక్కడ మాకు సాయం చేయడానికి ఎవరు రావడం లేదు. మీరు జాగ్రత్తగా మీరు మీడియా ద్వారా వెళ్తారా వెళ్ళారా మీకే తెలియాలి. ఇక మీరు కూడా సరిగా ఏం చెప్పడం లేదు. ఎక్కడికి రాజకీయ నాయకుల దగ్గర వెళ్ళనిస్తలేరు మీడియా వాళ్ళు, టీవీ నైన్ వాళ్ళు కూడా వెళ్ళనిస్తలేరు, ఇది టీవీ సిక్స్ వాళ్ళు కూడా వెళ్ళనిస్తలేరు. ఏదో ఒక రెండు నిమిషాలు ఇస్తారు న్యూస్, మొత్తం క్లోజ్ చేసేస్తారు, మళ్ళీ వేరే దాని గురించి చెప్తారు. మీరు జాగ్రత్తగా పంపించాలి ఇవన్నీ. కాలేజ్ స్టూడెంట్స్ కూడా చేయాలి ఏమన్నా రిక్వెస్ట్ మాకు మీరు.